ఇది నాలుగున్నర తులాలా? ఓన్లీ నాలుగు తులాలా? ఇది నాలుగు, ఇది రెండా? Everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి. చిన్న గోల్డ్ షాపింగ్ అయితే చేస్తున్నాము, అలాగే డ్రెస్సులు తీసుకోవడానికి కూడా షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము. మీరు వీడియో అయితే చూడండి. చెల్లి వాళ్ళు కూడా మా ఇంటికి అయితే వస్తున్నారు. చెల్లి వాళ్ళు మేము కలిసి అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అమ్మాయిల సంగతి తెలిసిందే, షాపింగ్ అంటే ముందుగా రెడీ అయిపోతాం అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తూ మరీ వెళ్తాము. అది చేసే చిన్న షాపింగ్ అయినా సరే సరదా అయిపోతాం అనమాట. మనము గోల్డ్ షాప్కి వెళ్ళి ఏం తీసుకుంటాము, అలాగే ఏం డ్రెస్సులు తీసుకుంటాము, అసలు ఎందుకు తీసుకుంటున్నాము, ఎక్కడికి వెళ్ళటానికి తీసుకెళ్తున్నాము అనేసి చెప్తున్నాను అనమాట. సో అందుకోసమే ఈ వీడియో స్కిప్ చేయకుండా కానీ చివరి వరకు కానీ మీరు కంటిన్యూ చేసినట్లయితే
పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో నేను చెప్తాను. సో మీరైతే వీడియోని కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను.
అయితే రాలేదనమాట, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. సో వాళ్ళు వచ్చాక అందరం కలిసి అయితే ఇప్పుడు బయలుదేరుతాము.
ఇప్పుడు చెల్లి వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంక స్టార్ట్ అవుతున్నాం మేమైతే.
ఆపలే. పద.
ఆగండి, వెళ్ళిపోతున్నారు.
లే, నాకు చూసి వచ్చాను ఇటాడు అక్కడి నుంచి వస్తుంది పండు.
ఉందా?
నేనేమో ఇలా రెడీ అయితే పళ్ళకు చూసినాడు కానీ మంచి జడ వేసుపోయి యాత్రకి వెళ్దామని అనలే. సెంటర్లోనే చింతండు.
ఇది నాలుగున్నర తులాలా?
నాలుగు నాలుగే నాలుగు ఇది నాలుగు మొత్తం నాలుగు తులాలు.
ఓన్లీ నాలుగు తులాలా? ఇది నాలుగు, ఇది రెండా?
రెండు రెండు కలిపి పాతకు ఆరు తులాలు.
సో ఫస్ట్ అయితే గోల్డ్ షాప్కి వచ్చామన్నమాట.
పాతకు ఆరు తులాలు ఈ రెండు.
ఇక్కడ మంచి హారం అయితే ఉంది, మీకోసం చూపిస్తాను.
ఆరు తులాలు.
డిజైన్ చాలా బాగుంది డాడీ.
వాటి డీటెయిల్స్ కూడా ఇప్పుడు అడుగుదాము వాళ్ళకి.
ఇది
ఇది ఆరు తులాలు.
ఇది ఆరు తులాలు కానీ చాలా హెవీగా వచ్చింది డిజైన్ అయితే.
ఉమ్.
పెండెంట్ కూడా చాలా బాగుంది,
ఈ రెండు ఐదు తులాలు. ఏట్రా నానా? ఆ.
క్లారిటీగా వస్తుంది. తీద్దాం దాంట్లో.
చూసారు కదా, ఇక్కడ ఉండే లాంగ్ కాసుల పేరు వచ్చేసి ఆరు తులాలకే చేశారంట. చాలా హెవీగా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది. పెండెంట్ అంటే హైలైట్ అయిపోయింది అనమాట. సో ఒక్కటి వేసుకుంటే చాలు, ఇది ఒక్కటి వేసుకుంటే ఇంక మెడ నిండిపోయినట్టే. ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే అందరిలో మనమే హెవీగా కనిపిస్తాము, అంత బాగుందనమాట. ఇక్కడ వచ్చేసి కింద లాంగ్ హారం వచ్చేసి నాలుగు తులాలు, పైన వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ అనుకుంటా. సో నాలుగు పావు తక్కువ ఐదు తులాలకైతే ఈ రెండు అయితే సెట్ అయిపోతున్నాయి. సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి ఇది మూడు తులాలు అంట లాంగ్ హారం వచ్చేసి. షార్ట్ లాంగ్ కలిపేసి పావు తక్కువ ఐదు తులాలకైతే చేశారు. చాలా హెవీగా కనిపిస్తున్నాయి. సో మనకి హెవీగా కనిపించి లైట్ వెయిట్లో కావాలనుకుంటే గోల్డ్ తక్కువ ఉండి తక్కువ అమౌంట్తో మనకి రెడీ అయిపోవాలంటే ఇలాంటి హారాలు అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఈ మధ్యన ఆడవాళ్ళందరూ కూడా ఇలాంటి లైట్ వెయిట్ జ్యువెలరీని ఇష్టపడుతున్నారు అనమాట. లాంగ్ హారం చాలా వెయిట్ తక్కువకైతే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఒకప్పుడు గోల్డ్ కొనాలంటే ప్రైస్ తక్కువ ఉన్నా సరే చేపించాలంటే చాలా కష్టం అయిపోయేవాళ్ళు. ఇప్పుడు ప్రైస్ ఎక్కువ ఉన్నా సరే మనకు తక్కువ లైట్ వెయిట్లు అయితే జ్యువెలరీ దొరుకుతున్నాయి అనమాట. ఇక్కడ చూపించే ఈ లాంగ్ కాసుల పేరు వచ్చేసి ఆరు తులాలు అంటే చాలా హెవీగా వచ్చింది కదా, చాలా బాగుంది కూడాను. ఇంత మంచి లాంగ్ హారం చూసినాక నేను వేసుకోకుండా అస్సలు ఉండలేను అనమాట. అందుకే ఒకసారి అయితే వేసేసాను. సో ఇది డ్రెస్ మీద వేసుకున్నా సరే చాలా హెవీగా ఉంది. నా మెడలో ఏదో నాగుపాము ఉన్నట్టుగా అయితే ఉంది. సో నాకు అలానే అనిపించింది అనమాట.
మీరు ఓకే చేయలే, లైక్ చేశారు, లైక్ చేయలేదు. నాకు మీకు అంత శ్రమ అయితే.
ఈ హారం మీరు చూసినట్లయితే కింద నాలుగు తులాలు అంటే మీరు అసలు నమ్ముతారా? సో నమ్మబుద్ధి కావట్లేదు నాకైతే. ఈ లాంగు హారం వచ్చేసి టెంపుల్ జ్యువెలరీ వి షేప్తో చిన్న గుత్తు పూసలతో డిజైన్ అయితే చాలా బాగుంది. పైది వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ ఇలా పడుతుంది అనమాట. అంటే రెండు తులాలకి తక్కువే పడుతుంది వెయిట్ అయితే. సో ఇది వచ్చేసి నెక్స్ట్ హారము. ఈ హారం మీకు ఇందాక చూపించాను కదా, ఇది వచ్చేసి మూడు తులాలే కింద ఉన్న హారం అయితే. ఇలాంటి బెల్ట్లు ఈ మధ్యన ఎక్కువగా వేసుకుంటున్నారనమాట. చిన్న చిన్న లక్ష్మీదేవులు వచ్చి మధ్యన గ్రీన్ కలర్ స్టోన్తో అయితే హారం కూడా చాలా బాగుంది. సో పైది వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్ సెవెంటీన్ గ్రామ్స్ పడుతుంది అనమాట, అంత ఎక్కువగా పడట్లేదు. సో వీల్గా ఉండే వాళ్ళైతే ఇలాంటి జ్యువెలరీని చేపించుకోవడం బెస్ట్ అని అనుకుంటున్నాను నేనైతే. మనమందరం కూడా బంగారం రేటు పెరిగిందనేసి చాలా వరకు బంగారం కొనటమే మానేసాము కదా. సో ఇలాంటి జ్యువెలరీలు అయితే మనకు తక్కువ వెయిట్లు అయితే దొరికిపోతున్నాయి, చాలా తక్కువ వెయిట్లు అయితే మనకు వస్తున్నాయి అనమాట. ఒకప్పుడు మూడు తులాలకి చిన్న హారమే వచ్చేది, ఇప్పుడు అదే మూడు తులాలకి మంచిగా హెవీగా చేపించుకోవచ్చు. ఇప్పుడు మేము ఈ షాప్కి వచ్చిన పని ఏంటంటే ఈ చిన్న శతమానం కొనటానికి అయితే వచ్చాము. ఇది కూడా ఇక్కడ మా ఊర్లో శ్రీకాకుళంలో కొనే ఈ శతమానం వచ్చేసి హైదరాబాద్ అయితే వెళ్తుంది, మైసమ్మ తల్లి మెడలోకి అయితే వెళ్తుంది అనమాట. సో ఈ శతమానం కొనడానికి అయితే మేము ఇప్పుడు వచ్చాము. శతమానం చూపించేశాను కదా, ఇంకా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ ఏమి చూపించలేము అనుకోకండి, ఇంకా గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ ఉందన్నమాట. మీరు వీడియో చూస్తూనే ఉండండి. నేను గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ చూపించేంత వరకు కూడా మా చెల్లి మా మరిది అయితే ఇంకా బుద్ధిగా ఆదర్శ దంపతుల్లాగా కూర్చున్నారు. ఇప్పుడు ఈ హారాల కలెక్షన్ కూడా చూసేద్దామా. ఇది వచ్చేసి మూడు తులాలేనంట. మూడు తులాలకి కూడా చాలా బాగుంది కదా. అప్పట్లో స్టార్టింగ్లో ఇవే ఎక్కువ దిగేవి, ఇప్పటికి కూడా ఇలాంటి బెల్ట్ని ఇష్టపడుతున్నారు. సో మూడు మూడున్నర మూడున్నర మూడు అయితే అవుతుందన్నమాట. నేను చూపించే లైన్కి అయితే చెప్పేశాను. సో మూడు తులాలు మూడున్నరకి అయితే ఉన్నాయి. అంటే ఫస్ట్ హారం వచ్చేసి మూడు తులాలు అంట, సెకండ్ది మూడున్నర, తర్వాతది మూడు తులాలు, తర్వాత మూడున్నర ఇలా అనమాట చెప్పారనమాట వాళ్ళు. సో బెల్ట్ అప్పుడు డిజైన్ అయినా సరే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట ఇలాంటి మోడల్ అయితే. సో ఆల్రెడీ నా దగ్గర ఉండే హారం కూడా ఇలాంటి మోడలేని. సో అది ఎప్పుడో చేపించిన నేనైతే, సో స్టార్టింగ్లోనే చేపించాను, అయినా సరే ఇప్పటికీ గట్టిగానే ఉందన్నమాట. ఇంకా అది చేంజ్ చేయడం అయితే చేయలేదు.
హారాల కలెక్షన్ అయితే అయిపోయింది కదా. బాగా లైట్ వెయిట్లో ఈ నెక్ సెట్లు అయితే చూసేద్దామా. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్, సెవెంటీన్ గ్రామ్స్ అలా ఉంటుందన్నమాట. సో మొత్తం నెక్లెస్ వచ్చి టెంపుల్ జ్యువెలరీ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి ఇవి కూడా. సో వీటి పెండెంట్ కూడా బాగుంది. అలాగే కిందకు వచ్చే రూబీస్ కూడా చాలా బాగున్నాయి అనమాట. పచ్చలు కెంపులు అంటారు కదా, అవి ఏం లేకుండా మొత్తం గోల్డ్ దీంతోనే వచ్చింది. సో ఈ నెక్ సెట్ చూసారా, ఇదైతే కొద్దిగా డిఫరెంట్ మోడల్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ అయితే డైమండ్ జ్యువెలరీ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. ఇవి కూడా సెవెంటీన్ గ్రామ్స్ ఓన్లీ. సెవెంటీన్ గ్రామ్స్కే neck set with matching ear rings అనమాట. చాలా బాగున్నాయి. సో డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది. సింపుల్ జ్యువెలరీ అనమాట. మన డ్రెస్సుల మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవైతే. సో చిన్న కాసుల పేరు అనమాట, తులంన్నరకి ఇలా వస్తుంది ఇదైతే. ఈ కాసుల నెక్లెస్కి బ్యాక్ సైడ్ తాడు పెట్టిస్తే తులం పావుకైతే వస్తుంది. చైన్ కావాలంటే తులంన్నరకైతే వస్తుందంట. ఇక్కడ మీరు చూసే ఈ మ్యాంగో నెక్ సెట్ కూడా సేమ్ వెయిట్లోనే వస్తుందన్నమాట. ఇంత మంచి జ్యువెలరీ ఎక్కడ అనుకుంటున్నారా? మా కొత్తూరులోనే శ్రీ విజయ కామేశ్వరి జ్యువెలరీ షాప్లో అయితే దొరుకుతున్నాయి. సో ఎవరైనా మా చుట్టుపక్కల ఉండే ఊర్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే తప్పకుండా తక్కువ వెయిట్లో ఇలాంటి జ్యువెలరీ కావాలంటే మా కొత్తూరులో శ్రీ విజయ కామేశ్వరి జ్యువెలరీ షాప్కి అయితే వచ్చి తీసుకోగలుగుతారు. ఈ షాప్ వచ్చేసి మా కొత్తూరులో నివగం రూట్ సైడ్ అయితే ఉంటుంది. నాకు తెలిసి చుట్టుపక్కల ఉండే ఊర్లో వాళ్ళు ఎవరు కూడా ఈ షాప్ తెలియని వాళ్ళు ఉండరని అనుకుంటున్నాను. ఎందుకంటే మా కొత్తూరులో కామయ్య బంగారం షాప్ అంటే బాగా నమ్మకంతో కూడి ఉన్న షాప్ అనమాట. ఫస్ట్ నుండి కూడా ఈ షాప్ అయితే రన్ చేస్తున్నారు. సో అక్కడ గోల్డ్ జ్యువెలరీ అయిపోయినాక ఇక్కడికైతే వచ్చేసాము. మా కొత్తూరులో రీసెంట్గానే పెట్టారు యుక్త అనమాట ఈ షాప్ నేము. సో ఇక్కడికైతే వచ్చేసాము. మా చెల్లి ఇంకా నైట్ డ్రెస్సులు అవి తీసుకుంటున్నాను చెప్పింది. సో అలాగా నేను కూడా ఏదైనా కొందామనేసి వచ్చానమాట. ఎంట్రన్స్లోనే ఇలా వినాయకుడు అయితే పెట్టారు. ఈ షాప్కి నేను ఫస్ట్ టైం అనమాట రావడం. మా చెల్లి చాలా సార్లు వచ్చి అయితే కొనుక్కున్నది. ఇక్కడ బట్టల విషయంలో కాస్ట్ ఎక్కువ ఉన్న క్వాలిటీ బాగుందని అంటున్నారు. సో అందుకోసమే ఎక్కువగా మా చెల్లి ఇక్కడే కొంటది. నేను ఇప్పటి వరకు అయితే కొనలేదు ఇక్కడ. ఇక్కడ కిడ్స్ వేర్ బట్టలు అయితే చాలా క్యూట్ అనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. పిల్లలకి వేస్తే ఇంకా బాగుంటాయి అనమాట. మంచి క్వాలిటీతో సూపర్గా ఉన్నాయి. ఇక్కడ మా చెల్లి వచ్చేసి నైట్ డ్రెస్ మీదకి టాప్స్ అయితే తీసుకుంటుంది అనమాట, జీన్ పైకి సెట్ అయ్యేటట్లు. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ బేబీ పింక్ అయితే తీసింది అనమాట. రెండు టీ షర్ట్స్ అయితే తీసింది. లైట్ గ్రీన్లో వైట్ లైన్స్ అయితే వస్తుందన్నమాట. సో ఈ టీ షర్ట్ కూడా ఒకటి సెలెక్ట్ చేసుకుంది. తను సెలెక్ట్ చేసే లోపు అయితే నేను ఇవన్నీ చూస్తున్నాను. ఫస్ట్ టైం కదా నేను రావడం.
వీళ్ళ దగ్గర అయితే జెంట్స్కి లేవు, ఓన్లీ అమ్మాయిలకి కిడ్స్ వేరే పెట్టారనమాట. బాటమ్ వేర్ టాప్ మిడ్డీలు అయితే చాలా బాగున్నాయి. సో అవైతే నేను వీడియో తీయలేదు, కానీ ఇంకా లోపలికైతే ఉన్నాయి అనేసి వీడియో తీయలేదు. మా చెల్లి దగ్గర ఎన్ని లైన్ టీ షర్ట్స్ ఉన్నా సరే మళ్ళీ ఆ లైన్ టీ షర్ట్లు సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. తనకి ఇంకా అవే ఇష్టం అనుకుంటా. ఇక్కడ వచ్చేసి ఇంకా ప్లాజోస్ చూస్తుంది. ఈ ప్లాజోలు వచ్చేసి వన్ ప్లస్ వన్ అనమాట, బాగున్నాయి. సో ఇందులో అయితే వైట్ కలర్ తీస్తుంది అనమాట. నాకు వైట్ కలర్ ఎంత అస్సలు నచ్చదు, కానీ ప్లాజోలో వైట్ కలర్ అయితే తొందరగా పాడైపోద్దని నేను అనుకుంటున్నాను. కానీ మా చెల్లి ఇంకా వైట్ కలర్ తీస్తుంది. ఇంకా అందులో అయితే కొంచెం స్టార్స్లా వచ్చేసి ఉన్నాయన్నమాట వేరే డిజైన్తో. సో అవి కూడా ఇంకా సెలెక్ట్ చేస్తుంది. ఇంకా వాళ్ళ ఆయనకు అడుగుతుంది అనమాట ఏది బాగుంది ఏంటి అనేసి. ఇంకా కొన్ని టాప్స్ కూడా తీసుకున్నాము. కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది అనమాట ఇంటికి వెళ్ళటానికి. ఇంకా మా ఊర్లోనే షాపింగ్ అంతా కూడా, కానీ కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంటి దగ్గర పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా తొందరగా అయితే వెళ్తున్నాము. ఇక్కడ ప్లాజోస్, నెక్స్ట్ నైట్ డ్రెస్సులు, టాప్స్ అయితే తీసుకున్నాము. ఇలా మా షాపింగ్ అయితే అయింది.
Forty eight nine forty eight bill four hundred ఇచ్చారు, ఫైవ్ ఫార్టీ.
సరే సరే.
ఇప్పుడు వేరే షాప్కి వెళ్ళాలి. వీళ్ళ దగ్గర శారీస్ ఉండవు, వీళ్ళ దగ్గర స్టైలిష్ డ్రెస్సుల వరకే ఉంటాయి. సో ఇంకా శారీ కోసం అయితే వేరే షాప్కి అయితే వెళ్తున్నాము. ఆ షాప్ దగ్గరలోనే వీళ్ళ షాపు. ఈ షాప్ వచ్చేసి గోపాల్ రెడీమేడ్ హోల్సేల్ షాప్ అనమాట. వీళ్ళ దగ్గర కూడా చాలా బాగుంటాయి బట్టలు అయితే. వీళ్ళ దగ్గర all type of dresses, saris అయితే దొరుకుతాయి. ఈ శారీస్ అయితే బాగా సేల్ అవుతున్నాయి అంట వీళ్ళ దగ్గర. సో ఇంక మేము అమ్మవారికి కట్టడానికి చీర అయితే అడిగాము. ఈ చీరలు అయితే చూపిస్తుంది ఈవిడ. సిల్వర్ కలర్ బార్డర్తో చిన్న చిన్న బుటీస్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఈ గ్రీన్ అయితే తీసాను అనమాట. డార్క్ గ్రీన్ ఇది అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట సారీ. అసలు వెయిటే లేదు, లైట్ వెయిట్లో ఉంది, బాగుంది. సో అందుకోసం ఈ సారీ అయితే తీసాను. వాళ్ళ దగ్గర కూడా బాగా సేల్ అయ్యేవంట ఈ మధ్యన, అందుకోసం అన్ని కలర్స్ అయితే తీసుకొని వచ్చారు. సో రీసెంట్గా ట్రెండ్ అయ్యిందనమాట ఈ సారీ అయితే. సో అంత స్మూత్గా ఉందన్నమాట. ఇంక ఈ షాపుకు వచ్చిన వెంటనే సారీ అయితే సెట్ అయిపోయింది కాబట్టి వేరే సారీ అయితే మరి చూడలేదు, ఈ సారీయే ఉంచేసాము ఇంకా, అది కూడా అమ్మవారికి కట్టడానికి. సో ఆ సారీ అయితే బాగుంటుంది అనమాట, గ్రీన్ కలర్లో ఉంది, బాగుంది కూడాను. సో ఇంటికైతే వచ్చేసాము, బాగా నైట్ అయిపోయింది. ఇంక చెల్లి వాళ్ళ ఆయన అయితే వెళ్ళిపోతున్నారు, ఈ ఊర్లోనే కాబట్టి దగ్గరే కాబట్టి ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. మేము చేసేది చిన్న చిన్న షాపింగ్ అయినా సరే ఎక్కువ టైం అవుతుంది. అసలు షాపింగ్ ఆడవాళ్ళం వెళ్ళామంటేనే అసలు టైం సరిపోద్ది అనమాట. ఇంట్లో ఏమవుతుందేమో తెలియదు, కానీ షాపింగ్ దగ్గర మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా దొరికినంత వరకు మాత్రం ఇంటికి రాము కదా. మళ్ళీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంక నైట్ అయిపోయింది కాబట్టి భోజనం చేస్తామన్నమాట. భోజనం చేసిన వెంటనే పడుకునే ముందు నాకు ఈ పని అలవాటు కదా, నైట్ రోజు ముగ్గులు వేసుకోవడం. ఇంకా తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర నీట్గా క్లీన్ చేసి ముగ్గులు అయితే పెట్టేశాను. పెట్టేసినాక వీడియో అయితే తీసాను అనమాట. ఈ డిజైన్ బాగుంది కదా, తులసమ్మ దగ్గర మూడు వైపులు కూడా వేస్తాను అనమాట. సో నాకు నచ్చింది, అందుకోసం మళ్ళీ వీడియో ఎందుకు మిస్ చేయాలనేసి తీసాను అనమాట.
ఇంటి ముందు ఇలా బియ్యం పిండితో ముగ్గు వేస్తేనే ఇంటికి అందం వస్తుంది. చాలామంది ఇలా టైల్స్ ఉండటంతో చాక్ పీస్తో అయితే వేసేస్తారు. నాకు అస్సలు నచ్చదు. చాక్ పీస్తో వేస్తే అసలు కళనే ఉండదన్నమాట. ఇలా చక్కగా బియ్యం పిండితో వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంది ఎంత అందంగా కనిపిస్తుంది. సో నేను వేసే చిన్న డిజైన్ అయినా సరే చాలా బాగుంది కదా. ఇంకా ఈ తులసమ్మ దగ్గర మా కృష్ణయ్య కూడా హాయిగా నిద్రిస్తున్నాడు అనమాట. చాలా క్యూట్ అనిపిస్తుంది. అక్కడ చిన్న బొమ్మను పెట్టానే కానీ ఇంక మా ఇద్దరు పిల్లలకి మాత్రం నైట్ పదకొండు అవ్వంది వాళ్ళకి నిద్ర రాదనమాట. ఇక్కడ నా ముగ్గు కూడా పూర్తయిపోయింది. మధ్యలో ఇలా కలాపు వేసేసి సైడ్ మళ్ళీ సేమ్ డిజైన్ అయితే వేసేసాను. సో ఇవాళ వీడియో ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.